ఉంటారు.
అదే.
అది ఏంటి అంటే అవతల ఇంకొక ప్రత్యర్థి బలమైన వాడు లేనప్పుడు ఉంటారు.
లేనప్పుడు అంతే కరెక్టే. హ్మ్.
బలమైన ప్రత్యర్థి రాగానే దెబ్బతింటారు అట్లాంటి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ సోమిరెడ్డి చంద్రమోహన్ కాకాని రాకముందు వరుసపెట్టి గెలుచుకొచ్చిన ఆయన, కాకాని వీళ్ళు వచ్చాక వరుసనే ఓడిపోతుంది ఆయన.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
యనమల రామకృష్ణుడు ఏంటి పరిస్థితి?
హ్మ్.
ఆయన మళ్ళీ జీవితంలో గెలిచే పరిస్థితి ఉందా?
హ్మ్. హ్మ్.
చివరికి టికెట్ వద్దనుకునే స్టేజ్లు.
హ్మ్.
అంటే ఏంటి, ఇక్కడ మొనాటమీ వస్తుంది కొన్ని రోజులు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే వెరీ సింపుల్ లాజిక్, ప్రాక్టికల్గా నేను గ్రౌండ్లో అబ్జర్వ్ చేసి, కాసు కృష్ణారెడ్డి కోడెల శివప్రసాద్కి పడదు.
హ్మ్.
కాసు కృష్ణారెడ్డి ఏం రౌడీ కాదు, కానీ రౌడీ నాయకులు నియోజకవర్గంలో రౌడీ నాయకులు కాసు కృష్ణారెడ్డి దగ్గరకు వచ్చి నమస్కారం పెట్టుకుని కూర్చుంటారు.
అవును. హ్మ్.
ఈయన ఓ రాచరిక బ్రహ్మానంద రెడ్డి గారి కొడుకు కదా, ఆ వారసత్వం వచ్చింది కదా దాంట్లో, అందుకని ఓ పెద్దది ఇంత ఎత్తు కుక్క ఉంటుంది, దాన్ని పట్టుకుని అక్కడ నిమురుతూ ఉంటాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు వస్తే అక్కడికక్కడే పంచాయతీ చేస్తాడు. ఏమయ్యా నువ్వు, నీకు జెడ్పీటీసీ తీసుకో చాలు, నువ్వు ఎంపీటీసీ తీసుకో, ఇట్లాంటి ఇది ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు కింద స్థాయిలో వ్యాపారులను బెదిరించి, చిరు వ్యాపారులు వేధించి, వీళ్ళందరూ డబ్బులు పిండే గ్యాంగ్లు.
హ్మ్. ఆ! అదే. అదే. ఆ!
వీళ్ళ మీద ఈయన దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసేవాడు ఎవడు ఉండడు.
హ్మ్.
దాంతో ఈయన నాకు కరెక్ట్ అయినవాడే ఉన్నాడు కదా, ఆ ఊరు ఈ పేరు చెప్తే చాలుగా కొట్టేసుకొచ్చేస్తాడు కదా, ఈ టైప్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అలాగా ఆయన ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కావడం కోసం అవతల వాళ్ళని పొడిచారా, నరికారా, లేకపోతే దాడులు చేశారా, బెదిరించారా, ఏ బూత్ క్యాప్చరింగ్ చేశారా, చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అది కొంతకాలం నడిచింది.
హ్మ్.
అది విరక్తి పుట్టినటువంటి జనం, అసహ్యం పుట్టిన.
హ్మ్.